సత్తెనపల్లి పర్యటన సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కాన్వాయ్ వెళ్తున్నటువంటి సందర్భంలో సింగయ్య అనే వ్యక్తి ప్రమాదానికి గురై ఆ తర్వాత మరణించడం అన్నది పత్రికల్లో, మీడియాలో ఇంతకు ముందే వచ్చింది. ఆ రోజున పోలీసులు ఆయన వాహనం కాదు, ఆయన వెళ్తున్న దానికి ముందు వాహనం కింద ఈ ప్రమాదం జరిగిందని చెప్పారు. కాదు ఆయన వాహనం కింద అని అదొక ఇది అప్పటి నుంచి నడుస్తూ వచ్చి. సత్తెనపల్లి పర్యటన సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కాన్వాయ్ వెళ్తున్నటువంటి సందర్భంలో సింగయ్య అనే వ్యక్తి ప్రమాదానికి గురై ఆ తర్వాత మరణించడం అన్నది పత్రికల్లో, మీడియాలో ఇంతకు ముందే వచ్చింది. ఆ రోజున పోలీసులు ఆయన వాహనం కాదు, ఆయన వెళ్తున్న దానికి ముందు వాహనం కింద ఈ ప్రమాదం జరిగిందని చెప్పారు. కాదు ఆయన వాహనం కింద అని అదొక ఇది అప్పటి నుంచి నడుస్తూ వచ్చింది. ఈరోజు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ మేము తర్వాత మా దర్యాప్తులో అతను సింగయ్య ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న వాహనం కిందే అతను పడి నలిగిపోయాడని సమాచారం మాకు తర్వాత మా దర్యాప్తు తేలింది. అతని భార్య సింగయ్య భార్య రూత్ మేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము దర్యాప్తు చేశాము. ఈ లోపల ఒక వీడియో వచ్చింది మాకు అందుబాటులోకి. ఆ వీడియోలో ఈ ప్రధానమైన మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న వాహనం కిందే అతను పడినట్టుగా ఈ వీడియో సాక్ష్యం మాకు దొరికింది. కాబట్టి అంతకుముందు మేము చేసినటువంటి అభియోగాలను కొంచెం మార్చి ఈయనను కూడా అందులో మేము చేరుస్తున్నాము, మిగిలిన దర్యాప్తు తర్వాత మేము తగు చర్యలు తీసుకుంటాము అని చెప్పారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒకటైతే, ఈ లోపలే ఇంకొక వెర్షన్ వైసీపీకి సంబంధించిన మీడియాలో వాళ్ళొక వీడియో చూపిస్తున్నారు, బతికే ఉన్నాడు, వన్ నాట్ ఎయిట్ కూడా వచ్చింది, తీసుకుపోయారు, కాబట్టి ఇదంతా కుట్ర, సరే వాళ్ళు ఒకరినొకరు తిట్టుకునే భాష జోలికి నేను పోను అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ రెండు విషయాలు కనిపిస్తున్నాయి. అతను చేయి కదిలించడం ఏదో జరుగుతుంది, కానీ చుట్టూ పెద్దగా జనం లేరు. అంటే అంత పెద్ద వేల మందితో ఆ యాత్ర అదంతా జరుగుతున్నప్పటికీ కూడా అక్క అప్పుడు ఆ సమయంలో ఈ ప్రమాదం జరిగినప్పటికీ కూడా అక్కడ అతను చావు బతుకులతో పోరాడుతున్న ఆ సమయంలో మటుకు అక్కడ చాలా కొద్ది మంది ఉన్నారు. ఒక రాజకీయ వాతావరణం, రాజకీయ కార్యకర్తలు, నాయకులు అక్కడ ఉన్న పరిస్థితి మాత్రం లేదు. ఇది వాళ్ళు చూపిస్తున్న వీడియోలో కనిపిస్తున్న అంశం. అంటే అప్పటికి అతను ప్రాణాలతో ఉన్నాడు అన్నది ఆ మీడియాలో వాళ్ళు ప్రధానంగా చెప్తున్న అంశం. ప్రమాదం జరిగిందనేది స్పష్టమే. ఈ వీడియో ఇది ఫేక్, ఏదో ఒక దీన్ని తీసుకొచ్చారు, అదే అబద్ధం అని దాన్ని దీన్ని అంటే వాళ్ళేమో ఇప్పుడు పోలీసులు ప్రస్తావిస్తున్నది మీడియాకు కూడా అందుబాటులోకి వచ్చింది. దాంట్లో చక్రం కింద, ముందు చక్రం కింద పడటము, ఆ పూలు చల్లుతున్న వాహనం అన్నది వాళ్ళు చూపిస్తున్నారు. ప్రాణంతోనే ఉన్నాడు ఆ సమయానికి అన్నది వీళ్ళు చూపిస్తున్నారు. కానీ రెండిట్లో కూడా ముఖ్యంగా రెండో దాంట్లో దేని కింద పడ్డారన్న విషయం అలా ఉంచితే అతన్ని పట్ల అతన్ని ఆసుపత్రికి తీసుకొని పోవడానికి, రెండోది ఆ చుట్టూ ఉండే ఒక పెద్ద ప్రదర్శన సమయంలో జరిగిన ప్రమాదం తర్వాత ఉండే వాతావరణం అయితే ఇందులో కనిపించటం లేదు. దీనికి సంబంధించిన కేసు ఎలా ఉంటుంది, సాక్ష్యాధారాలు ఏంటి, న్యాయమూర్తులు ఏం చెప్తారు, ఇవన్నీ తర్వాత జరుగుతాయి. కానీ ఈ లోపలే మళ్ళీ మనకు రెండు మీడియాలు ఉన్నాయి కదా, వెంటనే ఇంకా వీళ్ళు ఒక భారీ ఇది, వాళ్ళేమో ఇదంతా కుట్ర అని, ఇవన్నీ పోలీసులు, కనీసం పోలీసులు అడకత్తెరలో లాగా ఉన్నటువంటి పోలీసులు మాట్లాడుతున్న తీరు చాలా వరకు పోలీసులు కొంచెం ఎక్కువ మంది జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఒకరిద్దరు అప్పుడప్పుడు శృతి మించినప్పటికీ కూడా వాళ్ళు మేము ఆయన చెప్తున్నాడు, ఆ రోజు నేను చెప్పిన మాట నిజమే, అప్పుడు నాకున్న దాన్ని బట్టి నేను చెప్పాను, ఇప్పుడు మేము దర్యాప్తు చేసిన తర్వాత మా విచారణలో తేలేదాన్ని బట్టి చెప్తాము అని చెప్తున్నారు పోలీసులు. వాళ్ళేమి మీడియా భాషలో వాళ్ళు అటు ఇటు వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. కనీసం మన మీడియా మీడియాకు బాధ్యత పోలీసుల కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా విచారణ దర్యాప్తు జరగాలి అన్న వైపు వెళ్తే చాలా బాగుంటుంది. రెండవది, ప్రమాదాలు ఇటువంటిప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా ప్రమాదం అంటూ జరిగితే వెను వెంటనే రంగంలోకి దిగి అందరూ అదే స్థాయిలో అదే బాధ్యతతో ఎలా స్పందించాలన్నది నేర్చుకుంటే, ఆ మేరకు మార్చుకుంటే చాలా బాగుంటుంది. వెంటనే ఇది ఇంక మళ్ళీ ఒక తాజా వివాదంలాగా దీన్ని వైపు, ఉదాహరణకు కొంతకాలం కిందట చంద్రబాబు నాయుడు నువ్వు కూడా పిలిపించి కొంతమంది దాతలేదో పంపిణీ సహాయం పంపిణీ కార్యక్రమం మొదలు పెడితే తొక్కిసలాట జరిగి రెండు చోట్ల చనిపోయారు. చనిపోయిన తర్వాత అప్పుడు ఎలాంటి చర్చ జరిగింది? అప్పుడు యువతల వాళ్ళు ఏం మాట్లాడారు, అవతల వాళ్ళు ఏం మాట్లాడారు? ఎప్పుడైనా సరే ప్రజల ప్రాణాలు విలువైనవి, భద్రతా ఏర్పాట్లు తగినంతగా ఉన్నాయా, ప్రమాదం జరిగిన తర్వాత స్పందన సరిగ్గా ఉన్నదా అన్నది మీడియా నివేదించాలి. ఇప్పుడు పోలీసులు ఏ విధంగా అయితే వాళ్ళకున్నటువంటి ఒత్తిళ్ల మధ్యలో వాళ్ళకున్న సంప్రదాయంగా ఎప్పటి నుంచో పోలీసులు అనేక సందర్భాలు అనేక ప్రభుత్వాల్లో పనిచేస్తుంటారు కదా, అనేక మంది ఇప్పుడు కూడా కేసులు ఎదుర్కొంటున్నారు కదా. అయినా కానీ వాళ్ళు చెప్తున్న తీరు ఆ మాత్రం సమయమైనా మన మీడియాలో ఇరుపక్షాలు చేసుకుంటున్నటువంటి దీంట్లో కనిపిస్తుందా? కనిపించకపోవడం చాలా విచారం కలిగిస్తుంది. ఖచ్చితంగా ఓ పెద్ద ప్రదర్శన జరుగుతున్నప్పుడు ఆ వాహనం కింద ప్రమాదం జరగటం, ముందు వాహనమా తర్వాత వాహనమా అన్నది దర్యాప్తులో జరుగుతుంది కదా. అడ్వకేట్లు ఎట్లాగో మాకు దొరికిన తాజా సాక్ష్యం అది మాజీ ముఖ్యమంత్రి వాహనమే అని వాళ్ళు చెప్తున్నారు. అది కో అది కోర్టులో వాళ్ళు పైగా మేము ఇంకా దర్యాప్తు చేస్తున్నాం అంటున్నారు. అప్పుడే దాని ఆధారంగా నిర్ధారణలు చేసి మీడియా రాజకీయంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందా? నేను ఇంతకుముందు చెప్పింది అయినా కూడా అదే. ఇప్పుడు పైగా ఏమైంది, మాట్లాడితే కూడా మాలాంటి వాళ్ళం మాట్లాడే ఇలా మాట్లాడే వాళ్ళే ఎక్కువ మంది లేరు. వాళ్ళ మీద వెంటనే వీళ్ళకు నచ్చదు, వాళ్ళకు నచ్చదు, ఏదో ఒక సైడ్ తీసుకోవాల్సిందే. నేను చెప్తున్నాను, అతను చనిపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. అలాంటి ప్రమాదం ఆ సమయంలో జరగడం దారుణం. అదైన తర్వాత కూడా అతని దగ్గర ఆ పార్టీ నాయకులు, బా నిర్వాహకులు మరింత దగ్గరగా ఉండి బాధ్యతగా తీసుకొని పోయిన పరిస్థితి లేకపోవడం కూడా విచారం కలిగిస్తుంది. అలా ఉండకూడదు. అది గతంలో జరిగిన ఘటనలకు కూడా ఇది వర్తిస్తుంది, ఇంకా ఎక్కువగా కూడా వర్తించవచ్చు. ఇంకా మూడో విషయం, ఇది బయటికి రాగానే దాని ఆధారంగా పోలీసులే ఇంకా తుది నిర్ధారణలు చేయనప్పుడు మీడియా నిర్ధారణలు చేయాల్సిన అవసరం లేదు, కుట్రలు ఆపాదించాల్సిన అవసరం లేదు. జరుగుతుంది కొన్ని ప్రమాదకరమైన ఘటనలు, కొన్ని తప్పులు, పొరపాట్లు జరిగినప్పుడు వాటి నుంచి వాళ్ళ వాళ్ళని ఆదుకోవటం, సహాయం చేయటం, ఇటువంటివి జరగకుండా చూడటం, అలాగే తమ పార్టీ వాళ్లకు, తమ బాధ్యులకు, అధికారులకు కూడా తగిన జాగ్రత్తలు చెప్పడం అది జరగాలి. ఉదాహరణకు ఈ పర్యటన సమయంలోనే పోలీసులు ఉండడం, ఉండకపోవటం, మొదట లేరు, తర్వాత ఉన్నారు, జరుగుతున్నప్పుడు లేరు, ఆ ఊరు దగ్గర ఉన్నారు, ఇలా చాలా చాలా కథనాలు ఉన్నాయి. ఏమున్నా కానీ అధినేతలుగా ఉన్న వాళ్ళేమో అన్ని నిర్ణయాలు, అన్ని వ్యవహారాలు, అన్ని వివాదాలు వాళ్ళు నడిపించుకుంటూ జరిగేటటువంటి ఘటనలు, ఇదిగో ఇలాంటి ప్రమాదాలు లేదా ఘర్షణలు, ఇంకా కొన్ని సందర్భాల్లో నేరాలు, వీటిని మటుకు వీటి బాధ్యత పూర్తిగా అధికారులతో ఇంకెవరిదో అంటే ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక గుణపాఠం. దీన్ని అటు ఇటు లాగడం కంటే చట్టబద్ధంగా దీన్ని పరిశీలించటం, దర్యాప్తు చేయటం, విచారించటం, న్యాయస్థానంలో చెప్పడం, న్యాయమూర్తులు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండటం, అంతకంటే వేరే ఏముంది? ఇది ఒక దశ మాత్రమే. అప్పుడు అలా ఎందుకు అప్పుడు అలా చెప్పలేదని పోలీసులు ఏమైనా ఖండిస్తే మనం దాని గురించి ఏమైనా మాట్లాడచ్చు. వాళ్ళు మేము ఆ రోజు మాకు ఉన్నదాన్ని బట్టి అలా చెప్పాము, ఇప్పుడు ఇలా చెప్తున్నాం అంటారు. వెంటనే వీళ్ళు అంటారు కదా, ఇదంతా ఒత్తిడి వల్ల చేస్తున్నారు అంటారు. మీరు ఇవన్నీ చెప్పడానికి న్యాయస్థానం ఉంది కదా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈరోజు కేసులు మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద చాలా కేసులు ఇంకా రెండు మూడు సెక్షన్స్ పెట్టారని విచారణకు వస్తాయి కదా ఇవన్నీ. సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా అమరావతి మహిళ ఆమె గతంలో కూడా పెట్టారు. ఆ డిబేట్ అసభ్య వ్యాఖ్యల సమయంలో కూడా, అసహ్యకరమైన వ్యాఖ్యల సమయంలో కూడా ఆమె ఈయన మీద కూడా పెట్టారు. పోలీసులు కేసు నమోదు చేస్తారు. వీళ్ళందరూ వనరులు ఉన్న వాళ్ళే కదా, ఎదురు జరుగుతుంది విచారణ. న్యాయమూర్తులు న్యాయస్థానాలు చెప్పిన ప్రకారం సుప్రీంకోర్టు దాకా ఇది నడుస్తూనే ఉంటుంది. ఈ లోపల మీడియాలోనే మనం మొన్ననే చెప్పారు ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, judge, jury and executioner role media తీసుకోకూడదు అని. మీడియా అని కాదు, ఎవరైనా కానీ జడ్జి, జ్యూరీ అండ్ ఎగ్జిక్యూషనర్ ఈ రోల్ అంతా కూడా రాజకీయ పార్టీలు, వ్యాఖ్యాతలు, లేకపోతే ఏమనాలి చూసి వ్యతిరేకులు, అనుకూలు, వీళ్ళే అన్నీ తీసేసుకుంటే ఎట్లా? కోర్టులు, చట్టాలు, పోలీసులు, విచారణ క్రమం, అలాగే ఆ ఘటనలో బాధితులు, నిందితులు వాళ్ళు ఏం చెప్తారు, అన్నీ జరగాలి కదా.